ఈసారి థియేటర్ లోపల బాక్సులు వదలడం కాదు, థియేటర్ల రూఫ్లు ఎగిరిపోతాయి అఖండ టూ కి కంపల్సరీ. ఇది కూడా మ్యూజిక్ తోనే ది పె- పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు అన్న మనం.
ఉమ్, ఏంటి మన Balayya బాబు గారు ఈ రోజు Thaman కి మంచి ఆ, కార్ ఇచ్చారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషం ఉంది అన్న ఒక నందమూరి అభిమానిగా. సో ఎట్లా చూసుకున్నా సరే మీరు ఒక కార్ ఇచ్చిందని చెప్పేసి మీరు ఆలోచిస్తారు, కానీ నాలుగు సినిమాలు లా- వరుసగా బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిందని చెప్పేసి మర్చిపోతారు అందరూ. సో ఒకప్పుడు లైక్ చిరంజీవి ఇంకా అనురాధ అని చెప్పేసి ఇట్లా ఎట్లయితే మనం కాంబినేషన్ చూసినామో, ఇప్పుడు ప్రతి ఒక్క balakrishna సినిమాకి తమనే మ్యూజిక్ డైరెక్టర్ అని చెప్పేసి ఆ కా- ఒక పది సినిమాల దాకా నాకు తెలిసి కాంట్రాక్ట్ తీసుకున్నా అని చెప్పేసి అనిపిస్తుంది. సో ఏ విధంగా చూసినా కొంతమంది డైరెక్షన్ తోని ప్రాబ్లం అయ్యి కొన్ని సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయి, కొన్ని హీరోల లైక్ యాక్టింగ్ బాలేక సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయి. కానీ ఎప్పుడైతే లైక్ ఒక మ్యూజిక్ తరపు నుంచి ఒక సినిమా హిట్ అయిందని చెప్పేసి అనుకుంటున్నామో దాంట్లో ఫస్ట్ ప్లేస్ లా మన Thaman ఉండు. సో Thaman మ్యూజిక్ చాలు balakrishna మూవీకి అని చెప్పేసి అంతలా హిట్ అయిపోతుంది. సో మొన్న మనం చూసుకున్న డాకు మహారాజ్ సినిమాకు చూసుకున్నా సరే లైక్ ఆ మ్యూజిక్ కి ఆ బీజిఎం కి మొత్తం బాక్స్లే లైక్ తగలబడిపోతున్నాయి. అంటే చూడండి మీరు ఒక మ్యూజిక్ తోనే థియేటర్ మొత్తం తగలబెట్టాడు అంత రేంజ్ ఉందనంటే Thaman గారు మన తెలుగు తె- తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీలో ఉండడం మనకు అంత గర్వ గర్వకారణం అది. సో ఇట్లాంటి మ్యూజిక్ డైరెక్టర్ ఉండడం అది మన అదృష్టం. సో నాకు తెలిసినంత వరకు అయితే లైక్ balakrishna ప్రతిసారి సిట్టింగ్ చేసేటప్పుడు మన తమన్ని కూర్చో కూర్చోబెట్టుకొని లైక్ మంది పార్టీస్ మ్యాన్షన్ హౌస్ కిక్ ఇస్తుందో లేకపోతే ఏం కిక్ ఇస్తుందో కానీ ఆ Thaman మాత్రం ప్రజలందరికీ ఫుల్ మీల్స్ అయితే పెడుతుండన్న. కంపల్సరీ ఒక మ్యూజిక్ జాలరా బాబు ఒక సినిమాకి అనే కాన్సెప్ట్ తీసుకొని వస్తుంది Thaman. కంపల్సరీ కారు కాదా కారు కాదు కన్నా ఈ హైదరాబాద్ మొత్తం రాసిచ్చిన తప్పులేదు. సో మనోడు చేసింది లైక్ ఆ మ్యూజిక్ చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది. ఒకప్పుడు చూస్తే డిఎస్పి గారు అని చెప్పేసి మనం అనుకుంటాం, ఇగో ఈ మధ్య కాలంలో అనిరుద్ గారు అని చెప్పేసి అనుకుంటాం, కానీ వాళ్ళకి మించి మన Thaman ఉన్నాడు. సో ఎట్లా చూసుకున్నా సరే మనోడు ఏమంటారు ఇచ్చి పడే సికింద్రాబాద్ అన్నట్టు కంపల్సరీ కుల్ల కొడుతున్నా మొత్తం.
సో ఇప్పుడు ఏమీ ఇవ్వకుండానే ఆ రేంజ్ లో కొట్టేవాడు కదా, ఇప్పుడు మంచి కార్ గిఫ్ట్ ఇచ్చాడు. అసలు అఖండ టూ ఏ రేంజ్ లో కొడతాడు అనుకుంటున్నారు?
సో నిన్న మొన్నటి దాకా మ్యాన్షన్ హౌస్ ఆపిచ్చి కొట్టిపించిండేమో, ఈ అఖండ టూకి మాత్రం నాటు సారా, నాటు సారా అంటే ఎట్లుంటుందో ప్రతి ఒక్కరు తెలుసు. నాటు సారా దాపిచ్చి మరి కొడతాడు. ఈసారి థియేటర్ లోపల బాక్సులు వదలడం కాదు, థియేటర్ల రూఫ్లు ఎగిరిపోతాయి అఖండ టూ కి కంపల్సరీ. ఇది కూడా మ్యూజిక్ తోనే ది పె- పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు అన్న మనం.
Thank you.